అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మున్కిరీన హదీసులు ఖుర్ఆన్ గ్రంథం చదివేటప్పుడు తర్జుమా ఏ విధంగా చేస్తారు, వారు చేసిన దానికి తర్జుమాకి ఏ ఆధారంతో చేస్తారనేది ఎలా తెలుస్తుంది? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక వాక్యం తెలియజేశాడు. యా అయ్యుహల్లజీన ఆమను ఇదా దరబ్తుం ఫీ సబీలిల్లాహి ఫతబయ్యను వలా తఖూలు లిమన్ అల్కా ఇలైకుముస్సలామ లస్త ముఅ్మినా. విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్ మార్గంలో పోరాడుతున్నప్పుడు స్పష్టంగా ఉండండి. ఎవరైతే మీ ముందు సలాం చెప్తారో మీరు విశ్వాసులు కాదు అని వాళ్లతో అనకండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. అవిశ్వాసులు కూడా అల్లాహ్ మార్గంలో ఇస్లాంకి వ్యతిరేకంగా పోరాడేవారు కూడా మనకు సలాం చెప్తారా? అది కూడా యుద్ధ మైదానంలో సలాం చెప్తారా? మరి యుద్ధ మైదానంలో సలాం చెప్పినప్పుడు మీరు విశ్వాసులు కాదు అనటం ఏంటి? వాళ్ళు విశ్వాసులు కాదు కాబట్టి వాళ్లతో యుద్ధం జరుగుతుంది. మళ్ళీ మీరు విశ్వాసులు కాదు అని చెప్పడం ఏమిటి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనికి వివరణ ఇచ్చారు. హదీసు తిరస్కారులు ఈ వివరణ నమ్మరు కదా, మరి ఏం చేయాలి? హదీసులో ఏమొస్తుంది? ఒక వ్యక్తి ఉండేవాడు, అతనికి ముస్లింలు ఎదురు పడతారు. ఫకాల సలాము అలైకుం, ఆ వ్యక్తి ఏమంటారు? సలాం అలైకుం. ఫకతలుహు వాఖదు గునైమతహు. ముస్లింలు అతన్ని హతమారుస్తారు, అతని దగ్గరున్న ధనాన్ని, అతని దగ్గరున్నటువంటి సంపదను మొత్తం తీసుకుంటారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ సంఘటనను గుర్తు చేసి మరీ తెలియచేశాడు. ఎవరైతే మీ ముందు సలాం చెప్తారో, ప్రేమగా చెబుతారో, భయపడి చెబుతారో, అల్లాహ్కు సంబంధించినటువంటిది. మీరు ఎదురుగా వెళ్ళి మీరు ముస్లిం కాదు, మోమిన్ కాదు అని వారిని దూషించకండి, కొట్టకండి, తిట్టకండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియచేశాడు. ఈ వివరణ హదీసులోనే ఉంది. లేదు నేను హదీసుని నమ్మను అంటే ఖురాన్ యొక్క తర్జుమా తప్పు తర్జుమా చేస్తారు. ఆ తర్వాత ఖురాన్ గ్రంథాన్ని తిరస్కరిస్తారు, అల్లాహ్ నుంచి శాశ్వతంగా దూరమైపోతారు.